హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా వండాలో చూద్దాం రండి. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసుకోండి. చికెన్ని క్లీన్ చేసుకుందాం రండి. ఈ చికెన్లో కాస్త ఉప్పు ఉన్ని పసుపు వేసి క్లీన్ చేసుకొని బాగా వాటర్ పోసి క్లీన్ చేసుకోండి. నీచు వాసన రాదు, బాగుంటుంది, చాలా బాగా క్లీన్ అవుతుంది. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పచ్చి మసాలాలు వేసుకొని అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకునే వేసుకోండి. కొంచెం బగారాకు కూడా వేయండి. బాగా వేగనీయండి మూత పెట్టుకొని. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకోండి. తర్వాత పసుపు వేసి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చికెన్ వేసుకోండి. చికెన్ వేసిన తర్వాత కారం, ఉప్పు వేయండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, అందులో టూ స్పూన్స్ కారం వేసాను, తగినంత ఉప్పు వేసాను. కాస్త స్పైసీగా కావాలనుకుంటుంటే టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేయచ్చు. బాగా కలుపుకొని ఆయిల్లో గోలనివ్వండి. ఈ ఆయిల్లో ఎంత గోలితే అంత బాగా చికెన్కి ఉప్పు కారం పడుతుంది, చాలా బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది ఆయిల్లో ఎక్కువసేపు వేపుకుంటే. మంచిగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఆవిరి పడుతున్న వే ఆవిరి పడుతున్న కొద్దీ చికెన్ మంచిగా కుక్ అవుతూ ఉడుకుతూ ఉంటుంది. ఈ ఆయిల్లో ఎంత బాగా ఉడికితే చికెన్కి అంత బాగా ఉప్పు కారం పడుతుంది. కాస్త కుక్ అయిన తర్వాత ధనియాల పొడి వేయాలి. ఈ చికెన్ కర్రీకి ధనియాల పొడి, ఆనియన్ మంచి గ్రేవీని ఇస్తుంది. నేను ఇందులో ఎలాంటి మసాలాలు వేయలేదండి. బగారాకు ఫ్లేవర్కి వేసిన, స్టార్టింగ్లో కొంచెం పచ్చి మసాలాలు వేసిన, రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒకటి యాలకు స్టార్టింగ్లో వేసానండి ఆనియన్ వేసే ముందు. అవే మసాలాలు అన్నట్టు. ఇంకా చక్కగా ఇంకా ఎసరు పోసుకుంటే మనకు థిక్ థిక్ గ్రేవీ వస్తుంది. సరిపడా ఎసరు పోసానండి. మూత పెట్టుకొని మంచిగా కుక్ అవ్వనివ్వండి. కాస్త దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకోవడమేనండి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక వన్ మినిట్ అలా ఉంచి దింపేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఇంకా రెడీ అయిందండి. ఇలా గ్రేవీ లాగా వండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎటువంటి నీచు స్మెల్ రాదు. చికెన్ అంటే తినని వాళ్ళు కూడా తింటారండి ఇలా టేస్టీగా వండుకొని తింటే. ఆనియన్స్ మాత్రం మంచిగా వేగనివ్వాలండి స్టార్టింగ్లో. కాస్త పచ్చిగా ఉన్నా కూడా ఇట్లా గ్రేవీ రాదు. ఇలా గ్రేవీతో వండుకుంటే రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, తింటే కూడా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.